మల్లిక బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. మల్లిక బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటే ఇంతలో గౌతమ్ మల్లిక దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. చిట్టి తల్లి, నీ కన్న తండ్రి ఎవరో కాదు నేనే. నా చిట్టి తల్లి ఎక్కడ ఉంది అన్నాను కదా, నా కూతురు నువ్వే అని చెప్పి అంటాడు. అది వినగానే మల్లిక, బుజ్జి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఈ విషయం తెలిసి కీర్తన, భైరవ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న గౌతమ్ అయితే అవును చిట్టి తల్లి, నా కన్న కూతురువి నువ్వే, నేనే నీ కన్న తండ్రిని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య, ఆదికేశవ అయితే షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న గౌతమ్ అయితే తన జోబులో ఉన్న మళ్ళీ ఫోటో చూపించి, ఇదిగో అమ్మ నిన్ను కన్న తల్లి తినే నా భార్య మళ్ళీ నీ కన్న తల్లి అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మల్లిక అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. నువ్వే నా కూతురు అన్న ఆనవాళ్ళు ఏంటో తెలుసా నా భార్య మల్లికి, అలాగే ఇదిగో నీ చేతి మీద ఉన్న ఈ పుట్టుమచ్చ మీ ఇద్దరికి కూడా ఒకే చోట పుట్టుమచ్చ ఉంది. నా భార్యకి కూడా అదే చోట పుట్టుమచ్చ ఉండేది, అదేనమ్మా నువ్వే నా కన్న కూతురువి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అది వినగానే మల్లిక ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని బుజ్జి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే అవును చిట్టి తల్లి, నేను నీ కన్న తండ్రిని, మీ నాన్నని నేనే, కావాలంటే ఆదికేశవ గారిని రమ్య గారిని కూడా అడుగు అని చెప్పి అంటాడు. అది వినగానే మల్లిక అయితే వాళ్ళిద్దరి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ, రమ్య వాళ్ళిద్దరూ కూడా తలదించుకొని ఏం సమాధానం చెప్పాలో తెలియక వాళ్ళు సతమతమవుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే చాలా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మల్లిక అయితే ఇదంతా నిజమా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా మల్లిక అయితే షాక్లో ఉంటుంది. ఇక గౌతమ్ అయితే చిట్టి తల్లి, ఇప్పుడు నేను నాతో పాటు నిన్ను తీసుకుని వెళ్ళిపోతాను చిట్టి తల్లి, నువ్వు నాతో పాటు వచ్చే నిన్ను నేను మహారాణిలా చూసుకుంటానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవ ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. Please subscribe our channel.